Welcome to B H Harvest and Life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ఈ దిత్వా తుఫాను చూస్తున్నారండి. మా ఊరు మొత్తాన్ని ఇది ఇలా చేసేసింది. ఎక్కడ చూసినా వాటరే అనమాట. ఎక్కడ చూసినా ఈ విధంగా వాటర్ ఫ్లోయింగ్ సౌండ్సే. తూములు పారడం, కల్జులు పారడం, ఎక్కడ చూసినా రోడ్ల మీద కూడా వాటర్ వచ్చేసాయి. అయితే చూడ్డానికి జలకళ ఆనందంగానే ఉంది కానీ అండి, మరీ ఎక్కువైతే కొంచెం భయం వేస్తూ ఉంది. చెన్నైకి దగ్గరగా ఉండడం వల్ల ఇలా ఉంది. దీన్ని దొండకాలం అంటారనమాట. ఈ దొండకాలవ దాటితేనే అవతల మేము టౌన్కి వెళ్ళాలి. ఇది మొత్తం ఈ విధంగా బ్లాక్ అయిపోయింది. ఇంకా చూస్తే ఈ తుఫాన్లో ఈ ఊర్లో ఉన్న చీరలు మొత్తం వచ్చేసాయండి చేపలు పట్టడానికి. చూస్తుంటారు కదా, రంగు రంగు చీరలు వేసేసి చేపలు అయితే భలే విపరీతంగా పట్టేస్తున్నారు. ఈ కుర్రకారు చూడండి, గేలాలేసి చేపలని ఎలా పట్టేస్తున్నారో చెరువులోంచి వస్తున్న వాటర్తో. ఇటువంటి వాటర్లో కూడా చూసారా, ఆ విధంగా గేలం వేసి అయితే చేపలను అయితే పట్టేస్తున్నారు. ఇంకా చీరలు మొత్తం వచ్చేసి చిన్న చిన్న తూములు ప్రవహించే దగ్గర కూడా ఇలాగ చీరలు పెట్టేసేసి చేపలు అయితే పట్టేస్తున్నారనమాట. చేపలు ఈ విధంగా ఎగిరి పడిపోతాయండి దాంట్లో చేపలు. ఆ తర్వాత మొత్తం కింద ఒక బుట్ట పెట్టుకొని దాంట్లో వేసుకుంటారనమాట. అదో ఈ పిల్లలందరూ కూడా వచ్చేసేసి ఇలా పట్టేసుకుంటున్నారు, చేపలు పనిచేసుకుంటున్నారు. కాలువలు పొడుక్కిదే సీన్ అండి. ఈ రోజుకి ఇంతే అండి వీడియో. Bye bye.